అందులో లిప్ లాక్ ఇచ్చినప్పుడైతే అసలు మైండ్ బ్లోయింగ్ అసలు. నాగార్జున గారు కానీ, రామ్ చరణ్ గారు కానీ, మహేష్ బాబు గారు కానీ మా కోసం వస్తారా? ఏదో మాకు సినిమా బువ్వ పెడుతుందంటే ఏది బువ్వ పెట్టదు మనకు. అండ్ రామ్ గారు అండ్ మన హీరో హీరోయిన్ కాంబినేషన్లో చాలా లిప్ లాక్ చాలా బాగున్నాయి. ప్రతి ఒక్క ఫ్యాన్స్ ఈ మూవీ చూడాలి. ఒక హీరో కోసం ఒక ఫ్యాను మూడు కోట్లు ఇస్తే ఆ మూడు కోట్లు ఎవరు ఇచ్చారని చెప్పేసి ఆ హీరో ఒక ఫ్యాన్ కోసం వెతుక్కుంటూ వస్తాడు. మరి మూడు కోట్లు ఇవ్వకపోతే రాడు కదా. ఏదైనా స్వార్థం లేనిది ఏ హీరో కానీ ఎవరు ఏం చేయరు. రియాలిటీగా మా కోసం, మా ఫ్యాన్స్ కోసం ఏ హీరో అన్నా వస్తాడా? నాగార్జున గారు కానీ, రామ్ చరణ్ గారు కానీ, నా అండ్ ఓరు మహేష్ బాబు గారు కానీ, చాలామంది హీరోలు మా కోసం వస్తారా? మా ఫ్యాన్స్ కోసం వస్తారా? రారు. ఉపేంద్ర గారు ఆ- ఆ- ఆ కాంబినేషన్లో బాగుంటుందని చెప్పి పెట్టారు. కానీ ఉపేంద్ర గారు పండించారండి. కానీ లాస్ట్లో క్లైమాక్స్ మాత్రం అయితే ఏడిపించారు ఉపేంద్ర గారు. కానీ నాకు ఇంకా ఎక్కువ చూపించాలనిపించింది మూవీ. కానీ ఇది ఫ్యాన్స్ దగ్గర చూపించారు. కానీ ఫ్యాన్స్ మాత్రం కంపల్సరీ చూడాలి. దీనివల్ల మీరు మారండి. మీరు మాత్రం మీ ఫ్యాన్ గురించి ఆలోచించండి. ఏదో మాకు సినిమా బువ్వ పెడుతుందంటే ఏది బువ్వ పెట్టదు మనకు. మీ కష్టానికి మీ ప్రతిఫలం, మీ కష్టం మీ ప్రతిఫలం అంతే.